రండి రండి పల్లె ఉంటే పట్టు చీర ఎవరు బారిన వాళ్ళని ఎత్తుకుని పరిగెత్తే పట్టు చీర ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అదిగో మధ్యలో పరిగెత్తాలి పరిగెత్తుకుపోతే పళ్ళు రాలేదు ఎందుకో పట్టు చీర రాకపోతుంది ఖాళీ పళ్ళు மகால மகி பார்த்தே

హాయ్ డాడీ హాయ్ నా కొడక నా పేరు నిలబెట్టు నువ్వు మాత్రం ఏం చేసావు పదిహేను ఏళ్ళు ఊర్ నుంచి తルメసాడు. అందుకే కదారా గోల్డ్ కప్ తో తిరిగి వచ్చావ్. అందుకే డాడీ ఇదంతా నీ గురించే కదా. సరే పద పద నీ గురించి పెద్ద ఊరికే ఏర్పాటు చేసా. ఆ తడి ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు రా? ఇంకేం రా? నువ్వు మాత్రం గ్రేడ్ రా మామా. కూడం పదండిరా పదండిరా మామా వస్తాం బాబాయ్ పదండి పదండి. అరే ఊర్లోకి వెళ్ళి మొత్తం తిరగొద్దం రా. మన వెళ్ళాల్సింది ఊళ్ళో కాదురా ఊరు బయటికి. ఆహా ఎక్కడికి? ఒరే యూత్ పరువు బాబు ఊరు బయటకంటే ఉరకలేజాను కానీ ఉపదేశాలు వినే ఉడతాల ముఖం పెట్టకరా ఒరే బాబు మీరైనా చెప్పండి బాబు చెప్పండి రా వాడికి టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు పదండి వెళ్దాం పదండి ే దీనిక ఇంత బిళ్ళ పిచ్చారు ఈ కళ్ళు మన కానదు గాని ఓ నాలుగు ఫుల్ ఫారిన్ విస్కీ బాటిల్ అయితే కాని ఎంత మాట అన్నావురా కళ్ళు గురించి తప్పుగా మాట్లాడితే కళ్ళు పోతాయిరా అసలు కళ్ళంటే చెట్టు మీద నుంచి వస్తుంది కళ్ళు కళ్ళు జేబులకు పడదు పెద్ద సిల్లు సిల్లు తాగితే ఉంటుంది త్రిల్లు త్రిల్లు ఎవరైనా ఏదైనా రేయ్ ఊరికి రావడం వేస్ట్ అనుకున్నా ఇది కూడా ఇక్కడే ఉంది ఇక రోజు ఉత్సవాలేరా